Hello friends, intinti Ramayanam serial August twenty sixth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. మళ్ళీ పల్లవి శ్రేయ వాళ్ళ తీరు మార్చుకోకుండా భరత్ అండ్ ప్రణతిని అవమానిస్తారనమాట. ఈసారి వాళ్ళకి వాళ్ళ అత్తగారే సరిగ్గా బుద్ధి చెప్తారు. నాలుగు గురించి ఇష్టం వచ్చిన మాట్లాడితే మర్యాదగా ఉండదు అని చెప్పేసి కోడళ్ళకి వార్నింగ్ ఇస్తుంది పార్వతి. ఇంకో పక్క లేడీ బాస్ దగ్గర అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి జాబ్ తెచ్చుకుంటాడు అక్షయ్. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. పెళ్ళాన్ని తిట్టే వాళ్ళకి, పెళ్ళంతా గొడవ పడే వాళ్ళకి ఇక్కడ జాబ్ లేదు, నువ్వు పోరా బయటికి అంటూ లేడీ బాస్ మనకి ఒక అబ్బాయికి వార్నింగ్ ఇవ్వడం మనం చూసాం. ఇంకా అక్షయ్ ఇవన్నీ చూసి అక్షయ్ కుండ అక్కడే జారిపోతుంది. అయినా అక్కడ సర్లే అనుకుంటూ ఇంటర్వ్యూ కోసం బాస్ క్యాబిన్కి వెళ్తాడు. నా పేరు అక్షయ్ మేడం, ఇదిగో నా రెజ్యూమ్ అని ఇస్తాడు. జాబ్కి అప్లై చేసినప్పుడు మెయిల్ చేశారు కదా, నేను చూశాను, మీ ప్రొఫైల్ బాగుంది, కానీ ఈ జాబ్ మీకు ఇవ్వాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయని చెప్తుంది. ఏంట్రా బాబు కండిషన్స్ అని అక్షయ్ కంగారు పడుతూ ఉంటాడు. మీకు పెళ్ళి పిల్లి అయిందా అని మేడం అని అడుగుతుంది. పిల్లి ఏంటి మేడం అని అక్షయ్ అవాక్కవుతాడు. అదే షాదీ షాదీ, నాకు తెలుగులో సరిగా రాదు అంటుంది. ఓ పెళ్ళా, నాకు పెళ్ళైంది మేడం అంటాడు. నీ కుటుంబాన్ని ఎలా చూసుకుంటారని బాస్ అడగగానే అక్షయ్ ఒకసారి ఫ్లాష్ బ్యాక్కి వెళ్తాడు. వాళ్ళ తమ్ముళ్ళని కొట్టడం, వాళ్ళ నాన్నగారిని మాట వినుకోవడం ఇవన్నీ గుర్తొస్తాయి. పార్వతీ రాజేంద్ర ప్రసాద్ మాట వినకపోవడం, అవనీని మాటి మాటికి అవమానించడం, ఈ సీన్లన్నీ రన్ అవుతాయి అనమాట బుర్రలో. ఓ అమ్మ అనుకుని పైకి మాత్రం స్వీట్గా అబద్ధాలు చెప్తాడు. చాలా బాగా చూసుకుంటాను మేడం అని అక్షయ్ అనగానే అందరూ ఇలాగే చెప్తారు. మీరు మీ వైఫ్తో ఎలా ఉంటారు, హ్యాపీగా ఉంటారా లేక గొడవలు పడుతుంటారా అని అడుగుతుంది. అబ్బే లేదు మేడం, మా మధ్య గొడవలే ఉండవు, నిజం మేడం అంటూ బాగా కవర్ చేస్తాడు అక్షయ్. పెళ్ళాన్ని గౌరవించిన వాళ్ళు, పెళ్ళాలతో గొడవ పడేవాళ్ళు నాకు నచ్చరు. ఎందుకంటే బంధాలని గౌరవించని వాళ్ళకి బాధ్యతల మీద గౌరవం ఉండదు. జాబ్ అనేది బాధ్యత కదా, నీకు నీ వైఫ్కి మధ్య బాండింగ్ ఎలా ఉంటుంది, గుడ్ రిలేషనా లేక అడ్జస్ట్మెంట్ రిలేషనా అని సూటిగా అడుగుతుంది boss. Lovely and happy relation madam, నాకు నా వైఫ్ అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే ఏ చిన్న పని మీద బయటికి వెళ్ళినా నా వైఫ్ నాకు ఎదురు రాకుండా వెళ్ళను మేడం, నా భార్య అంటే అదృష్టం నాకు అంటూ అక్షయ్ మామూలుగా కవరింగ్ చేయడం అనమాట. మరి మీ పేరెంట్స్ని బాగా చూసుకుంటారని బాస్ అడుగుతుంది. అయ్యో పేరెంట్స్ అన్న వాళ్ళు లేకపోతే మనం లేం కదా మేడం, వాళ్ళు మనకు దేవుళ్ళతో సమానం, వాళ్ళతో నేను చాలా ప్రేమగా ఉంటాను మేడం అంటాడు. మీ డాడీతో ఎలా ఉంటారని అడిగితే మా నాన్నగారిని తండ్రి కొడుకులా కాకుండా క్లోజ్ ఫ్రెండ్స్లా ఉంటామని అబద్ధాల మీద అబద్ధాలు చెప్తూ ఉంటాడు. ఇక్కడ నీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్పాలి, మీరు చెప్పింది నిజం కాదని తెలిస్తే ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా మిమ్మల్ని జాబ్ నుంచి తీసేస్తానని బాస్ చెప్తుంది. అలాంటిది ఏం లేదు మేడం, మాకు చాలా హ్యాపీ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ లైఫ్ is బ్యూటిఫుల్గా ఉంటుంది మేడం అంటాడు. నాకు ఒక చిన్న డౌట్ మేడం, నా జాబ్ గురించి కాకుండా పర్సనల్ విషయాల గురించి ఎందుకు అడుగుతున్నారు మేడం అని అక్షయ్కి డౌట్ వస్తుంది. ఎందుకంటే నాకు ప్రొఫెషనల్ వాల్యూస్ కన్నా మానవ సంబంధాలు ముఖ్యం. మంచి జాబ్ మంచి శాలరీ ఉంటే మనం మాత్రమే బాగుంటుంది, అదే ఫ్యామిలీస్ బాగుంటే సొసైటీ బాగుంటుంది, సొసైటీ బాగుంటేనే కదా కంట్రీ బాగుంటుంది, దేశం బాగుంటే ఈ ప్రపంచమే బాగుంటుంది, అవునా అని బాస్ అడుగుతుంది. ఈ మాట వినగానే అక్షయ్ వామ్మో ఎందుకులే జాబ్ అని చెప్పి పైకి లెగుస్తాడు. ఇంతలో వాళ్ళ నాన్నగారు రాజేంద్ర ప్రసాద్ గారు అన్న మాటలు గుర్తొస్తాయి. రే అక్షయ్, ఆరతికి స్కూల్ ఫీజు కట్టమని అడుగుతున్నారంట, ఎప్పుడు కడతావు అని అడిగితే నేనా అని అక్షయ్ అంటాడు. మరి నువ్వు కాకపోతే నీ కూతురు స్కూల్ ఫీజు ఇంకెవరు కడతారా? పెళ్ళాం పెట్టిన భోజనానికి కూడా పేయింగ్ గెస్ట్గా డబ్బులు ఇస్తానని చెప్పిన వాడివి కూతురు ఫీజులకి పుస్తకాలకి డబ్బులు ఇవ్వాలని తెలియదా? నీకు నీ కూతురు కావాలని కోర్టుకు వెళ్ళిన వాడివి నీ కూతురుకు సంబంధించిన బాధ్యతలు నెరవేర్చాలని ఆ మాత్రం తెలీదా నీకు? పోనీ ఇవ్వలేను అని చెప్పు, నేను అవను కడతాంలే అని రాజేంద్ర ప్రసాద్ గారు కొడుకుని రెచ్చగొడతాడు. అవసరం లేదు, నేనే చేస్తా, పే చేస్తాను, రెండు మూడు రోజుల్లో స్కూల్కి వెళ్ళి పే చేస్తానని అక్షయ్ చెప్తాడు. ఈ విషయం గుర్తురాగానే అక్షయ్ కొంచెం ఓకే మనకి జాబ్ అవసరం అని చెప్పేసి అక్కడే ఉంటాడు. జాబ్ చేయకపోతే కూతురు ఫీజు కట్టలేనని చేతకాని వాడిని నన్ను నాన్న అనుకుంటారు, నా కూతురు కూడా సమాధానం చెప్పుకోలేను నన్ను చీప్గా అనుకుంటారు, అవని ముందు కూడా చులకనైపోతా ముందు కూడా చులకనైపోతానని మనసులో అనుకుంటాడు. ఇందులో అక్షయ్ నీకు జాబ్ వద్దని బాస్ అడుగుతుంది. లేదు మేడం, నాకు ఈ జాబ్ చాలా అవసరం అంటాడు. అయితే కండిషన్స్ అన్నీ ఒప్పుకున్నట్లే కదా అని బాస్ అడుగుతుంది. అమ్మో ఫ్యామిలీ గురించి ఈవిడ ఇన్ని ఎంక్వైరీలు చేస్తుందంటే ఏదో ఒక రోజు నా గురించి నా పర్సనల్ లైఫ్ పర్సనల్ లైఫ్ గురించి కూడా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు నన్ను నిర్దాక్షిణ్యంగా చీకొట్టి పొమ్మంటుంది, ఎలా మేనేజ్ చేయాలరా దేవుడా అని తలపట్టుకుంటాడు అక్షయ్. ఇంకో పక్క పల్లవి శ్రేయ తాపిగా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. అక్షయ్ బావ రానన్నారు కాబట్టి ఇంక వ్రతం లేనట్లేగా శ్రేయ అంటే అంతేగా అంటుంది పల్లవి. ఇంతలో వాళ్ళ అమ్మమ్మ గారు వచ్చి ఏంటి ఇద్దరు కూర్చొని ఏం మాట్లాడుకుంటున్నారని అడుగుతుంది. జరగని పెళ్ళికి బాజాలు ఎందుకని టాపిక్ మీద మాట్లాడుకుంటున్నాము అమ్మమ్మ అని పల్లవి అంటుంది. వ్రతం చెట్టినా ఫలితం దక్కింది అంటారు కదా అమ్మమ్మ గారు, అసలు వ్రతమే జరగకపోతే ఫలితమే ఉండదు కదా అనుకుంటున్నాం అని శ్రేయ అంటుంది. అంటే నా కోడలు పార్వతి చేయాలనుకుంటున్న వ్రతం జరగదు అనుకుంటున్నారా అని భానుమతి అడుగుతుంది. ఆ విషయం గురించి కాదు కానీ అలాంటి విషయం గురించి అమ్మమ్మ అని పల్లవి అంటుంది. ఇంతలో ప్రణతి భరత్ అక్కడికి వస్తారు. అమ్మమ్మ గారు ఏమో కూర్చో బాబు అంటుంది భానుమతి అమ్మమ్మ. అమ్మమ్మ మన ఇంట్లో పనిచేసేవాడిని పల్లవి పిలిచి మన పక్కన కూర్చోమంటే కూర్చుంటాడో చెప్పు, వెయ్యి రూపాయలు ఇస్తామన్నా కూడా కూర్చోడు, ఎందుకంటే వాడికి మనతో కూర్చునే అర్హత లేదు కాబట్టి. భరత్ కూడా తనకు అలా అలాంటి అర్హత లేదని తెలుసు కాబట్టి నువ్వు కూర్చోమన్నా కూర్చోలేడు, అది మనం అర్థం చేసుకోవాలి అమ్మమ్మ అని పల్లవి పొగరుగా సమాధానం చెప్తుంది. బుద్ధి లేకుండా ఏంటి ఆ మాటలు, భరత్ పనివాడు కాదు నీ ఆడపడుచు భర్త, ఏంటల్లుడు నోటికొచ్చినట్లు వాగేమంటే మర్యాద ఉండదు జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తుంది అమ్మమ్మ పల్లవికి. మర్యాద తెలియని వాళ్ళకి మర్యాద గురించి చెప్పడం ఎందుకు నాన్నమ్మ అని ప్రణతి సటైర్ వేస్తుంది అనమాట. ఏమన్నావు అని పల్లవి పైకి లేస్తుంది. నా భర్త మీతో కూర్చోడానికి అర్హత లేదని అనుకోలేదు, సంస్కారం లేని వాళ్ళతో కూర్చుంటే తన మర్యాద పోతుందని కూర్చోలేదు అని ప్రణతి ఘాటుగా సమాధానం చెప్తుంది. ఏమన్నావు, మాకు సంస్కారం లేదని చెప్తావా అని శ్రేయ అంటుంది. నోటికొచ్చినట్లు మాట్లాడావంటే మర్యాదగా ఉండదు జాగ్రత్త అని ప్రణతి వైపు పల్లవి అరుస్తుంది. ఇంతలో ఆ మాట నేను అనాలి అని పార్వతి వస్తుందన్నమాట వాళ్ళ అత్తయ్య గారు. మీరిద్దరు నా కోడళ్ళు మాత్రమే, ప్రణతి నా కూతురు, నా ఇంట్లో నా కూతురికి అల్లుడికి మర్యాద లేకపోతే కోడళ్ళైనా మీకు మీకు కూడా ఎలాంటి మర్యాద ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. నా కూతురు ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేనట్లు ఉండండి, అంతేకాని నోటికొచ్చినట్లు వాగకండి. నా కూతురు ఇది పుట్ నా కూతురికి ఇది పుట్టిల్లు అయితే మీకు అత్తవారిల్లు, అత్తింటి పరువు మర్యాదలు నిలబెట్టాల్సింది కోడళ్ళు తప్ప కూతుళ్ళు కాదు. ఆలోచన లేకుండా ప్రవర్తిస్తున్నారేంటి అని దులిపేస్తుంది అనమాట పార్వతి గారు శుభ్రంగా. ఇంతలో ఏంటి అందరూ ఇలా ఉన్నారు, ఏమైందని భరత్ శేఖర్ వస్తారు. ఏం లేదురా, ఏంటి ఇవన్నీ అని సామాన్లు చూసి అడుగుతుంది వాళ్ళ అమ్మగారు పార్వతి. ఏం లేదమ్మా, వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి ఇవి అంటాడు కమల్. అంటే మీ అన్నయ్య వస్తానన్నాడా, మీరు వెళ్ళి మాట్లాడిన తర్వాత రావడానికి ఒప్పుకున్నాడని పార్వతి ఆశగా అడుగుతుంది. మేము అన్నయ్యతో మాట్లాడామమ్మా, మేము ఎంత నచ్చ చెప్పినా కూడా అన్నయ్య రానన్నాడమ్మా అంటాడు కమల్. వాడు రాకపోతే అవని రాదు, అవని అక్షయ్ రాకపోతే మీ నాన్నగారు కూడా రారు, ఎవరు రానప్పుడు వ్రతం చేసి ఏం ఉపయోగం, ఇవన్నీ ఎందుకు అంటుంది పార్వతి. అన్నయ్య రానని చెప్పాడు కానీ అవని వదిన మాత్రం అన్నయ్యని ఎలాగైనా ఒప్పిస్తానని చెప్పిందమ్మా. వదిన చెప్పిందంటే తప్పకుండా అన్నయ్య వచ్చేలా చేస్తుందమ్మా. వదిన మీద మీకు మాకు నమ్మకం ఉందమ్మా, అన్నయ్య తప్పకుండా వస్తాడు, అందుకే వ్రతానికి కావాల్సిందని తీసుకొచ్చేసామని కమల్ శేఖర్ అంటారు. ఈ మాటకి పార్వతి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది. పల్లవి శ్రేయ మాత్రం పల్లవి శ్రేయ మాత్రం గుండెల్లో రాయి పడ్డట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తారు. అక్షయ నీకు నేనంటే ఎంతో ఇష్టం, నాన్న దగ్గర లేని స్వేచ్ఛ నాకు అన్నయ్య దగ్గర ఉండేది, నన్ను చాలా ప్రేమగా చూసుకునేవాడు, అలాంటి అన్నయ్య ఎందుకు ఇలా మారిపోయాడని ప్రణతి బాధపడుతుంది. ఇంకో పక్క ఆరు బయట ఆరాధ్యతో కూర్చొని సరదా రాజేంద్ర ప్రసాద్ గారు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాడు. గారు ఆయన ఇంకా రాలేదేంటని అవని అడిగితే వస్తాడులేమ్మా, ఎందుకంత టెన్షన్ అని రాజేంద్ర ప్రసాద్ అడుగుతాడు. పొరపాటున ఆయనకు ఉద్యోగం రాలేదంటే అందరి మీద ఉన్న కోపం నా మీద చూపిస్తారని అవని అంటుంది. ఇంతలో అక్షయ్ స్వీట్ బాక్స్ పట్టుకొని హ్యాపీగా ఇంట్లోకి వస్తాడు. వచ్చి రాగానే ఆరాధ్యని ఎత్తుకొని ముద్దు పెట్టుకుని నోట్లో స్వీట్ పెడతాడు. ఏ నీకు స్వీట్స్ ఎందుకు తెచ్చానో తెలుసా అని అడుగుతాడు. ఈరోజు నాకు స్వీట్స్ అంటే ఇష్టం కాబట్టి తెచ్చావు కదా డాడీ అంటే, లేదమ్మా ఈరోజు నేను ఇంటర్వ్యూకి వెళ్ళాను, అందులో నేను సెలెక్ట్ అయ్యాను, నాకు ఒక మంచి జాబ్ వచ్చింది, అందుకే నీకు స్వీట్స్ తీసుకొచ్చానని అక్షయ్ చెప్తాడు. ఈ మాట వినగానే అవని రాజేంద్ర ప్రసాద్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అవునా, కంగ్రాట్స్ నాన్న, ఇంత మంచి గుడ్ న్యూస్ చెప్పి ఫస్ట్ నాకు స్వీట్ ఇచ్చావంటే అమ్మకి తాతయ్యకి కూడా ఇవ్వు నాన్న అంటుంది ఆరాధ్య. మీ నాన్నకి జాబ్ వచ్చినందుకు హ్యాపీగా లేదమ్మా, ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు నేను ఎదురు రావడం వల్లే జాబ్ వచ్చినందుకు నా మీద ఆయనకు అసూయగా ఉంది అని అవని సెటైర్ వేస్తుంది. ఎదురు రావడాలు, హారతి ఇవ్వడాలు, ముహూర్తాలు లాంటివి చూసి జాబులు ఇవ్వరు, క్వాలిఫికేషన్, టాలెంట్, సిన్సియారిటీ ఇలాంటివి చూసిస్తారు. అది తెలియని వాళ్ళు చేసిందే గొప్ప అన్నట్లు, అది తెలియని వాళ్ళు వాళ్ళు చేసిందే గొప్ప అన్నట్లు మాట్లాడతారు. నువ్వు వాళ్ళ గురించేం పట్టించుకోవద్దమ్మా అంటాడు అక్షయ్. రే నువ్వు చెప్పిన ఆ మూడు ముందు కూడా ఉన్నాయి కదరా, మరి అప్పుడెందుకు ఈ జాబ్ రాలేదు? బంగారు పళ్ళని కూడా గో గోడదాపు కావాలంటారు, అలాగే ఎంత ప్రతిభ ఉన్నా కానీ దానికి అదృష్టం తోడవ్వాలి, ఆ అదృష్టమే అవని అని నీకు ఇప్పటికి కూడా అర్థం కావడం లేదనమాట. నాకు జాబ్ అంటూ వస్తే అది మహాలక్ష్మి లాంటి అవని ఎదురు రావడం అనే అదృష్టం వల్లే వస్తుందని నేను ముందే చెప్పాను, నీకు నేను చెప్పిందే నిజమేని చూసావా అని రాజేంద్ర ప్రసాద్ అనేసరికి అక్షయ్ ఇంకా మాటలేమి రావన్నమాట. అమ్మ ఎదురు రావడం వల్లే నేను ప్రతి ఎగ్జామ్లో ఫస్ట్ ర్యాంక్లో పాస్ అవుతున్నాను నాన్న, నీకు కూడా ఇప్పుడు అలాగే జాబ్ వచ్చింది నాన్న, ముందు నువ్వు అమ్మకు కూడా స్వీట్ ఇవ్వు అంటుంది ఆరాధ్య. నీకేం చెప్పాను నీ గురించి నేను, నా గురించి నువ్వు తప్ప ఇంకెవరితోనూ మనకు పని లేదని చెప్పాను కదా బంగారం అంటాడు అక్షయ్. నాకు నువ్వెంతో అమ్మ కూడా అంతే నాన్న, అమ్మకు స్వీట్ ఇవ్వు నాన్న నా ఆరాధ్య బలవంతం చేస్తుంది. నీకు ఇవ్వాలనిపిస్తే ఇవ్వు, నాకేం అభ్యంతరం లేదంటాడు. కష్టాన్ని నలుగురితో పంచుకుంటే తగ్గుతుంది, సంతోషాన్ని నలుగురితో పంచుకుంటే పెరుగుతుంది. అది కూడా తెలియని వాళ్ళ గురించి నువ్వు ఎప్పుడు ఎక్కువగా ఆలోచించుకోవడం లేవమ్మా.
ఆలోచించకూడదులేమ్మా, నువ్వు తిను అంటుంది అవని. నీ సెటర్లకి ఎలా సమాధానం చెప్పాలో నాకు తెలుసు అని అక్షయ్ అంటాడు. ఇక తర్వాత ఎపిసోడ్లోనేమో వాళ్ళ అత్తయ్య గారికి కరెంట్ షాక్ కొడితే అవని కాపాడుతుంది. మరి దీన్ని పల్లవి మళ్ళీ తనే షాక్ ఇచ్చి తనే కాపాడుతుందని ట్రాప్ చేస్తుందా, లేదంటే నిజంగానే జరుగుతుందా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటివరకు నా వీడియో చూస్తుంది. Thank you so much for watching.